ఉన్నోడు అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా.
ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా ముందే దౌర్జన్యం చేస్తావరా? కాల్చి పడి తప్పుతాను. నువ్వేమైనా గూండా అనుకున్నావే?
రే హౌలేగా, నేను ఎగ్జిబిషన్కి వచ్చానంట్రా నువ్వు కాలిస్తే చూడడానికి. భయం ఉన్నోడు అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా.
ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా
నువ్వు పీకే నేను మళ్ళీ మొలుస్తా, నువ్వు తొక్కే నేను మళ్ళీ లేస్తా, నీకు అలుపెరగని యుద్ధం ఇస్తాను. నువ్వు పీకే నేను మళ్ళీ.
నువ్వు సీఎం గా చేస్తుండొచ్చు, ప్రెసిడెంట్ కలిసి ఉండొచ్చు, పీఎం ని కలిసి ఉండొచ్చు, కానీ నాలాంటి తిక్క నా కొడుకుని మటు కలిసి ఉండవు. నాకు తిక్క లేస్తే సీఎం అయినా ఒకటే, సీఎం అయినా ఒకటే.
లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు, ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని సాయం అంటారు. దాదా లాభం
మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నారా? మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా? నిజం మాట్లాడే దమ్ముంటే.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు. ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
ఎవరు నన్ను ఆపేది? నేను ముఖ్యమంత్రి అవ్వాలి అనుకుంటే ఎవరు నన్ను ఆపేది? మీకు ఆపగలిగే సత్తా ఉందా? నాతో పోరాటం చేయగలిగే ధైర్యం ఉందా? రండి కొట్టుకుందాం, రండి కొట్లాడుకుందాం, రండి రండి, మీ తల నా తల ఎగిరిపోవాలి, రండి రెడీ, దానికి సాయి. నాకు భయాలు లేవు.
గెలుపోటములుంటాయి, ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది. ఆశతో ఉన్నోడికే గెలుపోటములుంటాయి, ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది.
ఒక్కనే ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా, జనంలా ఉంటా. ఒక్కనే.
లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు, ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని సాయం అంటారు. దాదా లాభం
మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నారా? మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా? నిజం మాట్లాడే దమ్ముంటే.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు. ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు.
గుర్తు పెట్టుకో.
చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని నువ్వు కాలిస్తే చూడడానికి భయం ఉన్నోడు అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా.
ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా ముందే దౌర్జన్యం చేస్తావరా? కాల్చి పడి తప్పుతాను. నువ్వేమైనా గూండా అనుకున్నావే?
రే హౌలేగా, నేను ఎగ్జిబిషన్కి వచ్చానంట్రా. నువ్వు కాలిస్తే చూడడానికి భయం ఉన్నోడు అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా.
ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా ముందు
నువ్వు పీకే నేను మళ్ళీ మొలుస్తా, నువ్వు తొక్కే నేను మళ్ళీ లేస్తా, నీకు అలుపెరగని యుద్ధం ఇస్తాను. నువ్వు పీకే నేను మళ్ళీ
నువ్వు సీఎం గా చేసి ఉండొచ్చు, ప్రెసిడెంట్ ని కలిసి ఉండొచ్చు, పీఎం ని కలిసి ఉండొచ్చు, కానీ నాలాంటి తిక్క నా కొడుకుని మటు కలిసి ఉండవు. నాకు తిక్క లేస్తే సీఎం అయినా ఒకటే, సీఎం అయినా ఒకటే. లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని సాయం అంటారు. తదా లాభం. మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నారా? మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా? నిజం మాట్లాడే దమ్ముంటే.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు.
ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
ఎవరు నన్ను ఆపేది? నేను ముఖ్యమంత్రి అవ్వాలి అనుకుంటే ఎవరు నన్ను ఆపేది? మీకు ఆపగలిగే సత్తా ఉందా? నాతో పోరాటం చేయగలిగే ధైర్యం ఉందా? రండి కొట్టుకుందాం, రండి కొట్లాడుకుందాం, రండి రండి, మీ తల నా తల ఎగిరిపోవాలి, రండి రెడీ, దానికి సాయి. నాకు భయాలు లేవు.
గెలుపోటములుంటాయి. ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది. ఆశతో ఉన్నోడికే గెలుపోటములుంటాయి. ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది.
ఒక్కనే ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా, జనంలా ఉంటా. ఒక్కనే. లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని సాయం అంటారు. తదా లాభం. మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నారా? మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా? నిజం మాట్లాడే దమ్ముంటే.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు.
ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు.
గుర్తుపెట్టుకో.
ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని నువ్వు కాలిస్తే చూడడానికి భయం ఉన్నోడు అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా.
ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా ముందే దౌర్జన్యం చేస్తావరా? కాల్చి పడి తప్పుతాను. నువ్వేమైనా గూండా అనుకున్నావే?
రే హౌలేగా, నేను ఎగ్జిబిషన్కి వచ్చానంట్రా. నువ్వు కాలిస్తే చూడడానికి భయం ఉన్నోడు అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా.
ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా ముందు.
నువ్వు పీకే నేను మళ్ళీ మొలుస్తా, నువ్వు తొక్కే నేను మళ్ళీ లేస్తా, నీకు అలుపెరగని యుద్ధం ఇస్తాను. నువ్వు పీకే నేను మళ్ళీ.
నువ్వు సీఎం గా చేసి ఉండొచ్చు, ప్రెసిడెంట్ ని కలిసి ఉండొచ్చు, పీఎం ని కలిసి ఉండొచ్చు, కానీ నాలాంటి తిక్క నా కొడుకుని మటు కలిసి ఉండవు. నాకు తిక్క లేస్తే సీఎం అయినా ఒకటే, సీఎం అయినా ఒకటే. లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని సాయం అంటారు. దాదా లాభం మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నారా? మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా? నిజం మాట్లాడే దమ్ముంటే.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు.
ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
ఎవరు నన్ను ఆపేది? నేను ముఖ్యమంత్రి అవ్వాలి అనుకుంటే ఎవరు నన్ను ఆపేది? మీకు ఆపగలిగే సత్తా ఉందా? నాతో పోరాటం చేయగలిగే ధైర్యం ఉందా? రండి కొట్టుకుందాం, రండి కొట్లాడుకుందాం, రండి రండి, మీ తల నా తల ఎగిరిపోవాలి, రండి రెడీ, దానికి సాయి. నాకు భయాలు లేవు.
గెలుపోటములుంటాయి. ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది. ఆశతో ఉన్నోడికే గెలుపోటములుంటాయి. ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది.
ఒక్కడే ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా, జనంలా ఉంటా. ఒక్కడే.
లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని సాయం అంటారు. దాదా లాభం మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నారా? మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా? నిజం మాట్లాడే దమ్ముంటే.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు.
ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు.
గుర్తుపెట్టుకో.
ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని నువ్వు కాలిస్తే చూడడానికి భయం ఉన్నోడు అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా.
ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా ముందే దౌర్జన్యం చేస్తావరా? కాల్చి పడి తప్పుతాను. నువ్వేమైనా గూండా అనుకున్నావే?
రే హౌలేగా, నేను ఎగ్జిబిషన్కి వచ్చానంట్రా నువ్వు కాలిస్తే చూడడానికి. భయం ఉన్నోడు అరుస్తాడు, బలం ఉన్నోడు భరిస్తాడు. నువ్వే కేటగిరీ నేను చెప్పక్కర్లేదుగా.
ఏసీపీ నేను ఇక్కడ ఎదురుగా ఉండగా నా ముందు.
నువ్వు పీకే నేను మళ్ళీ మొలుస్తా, నువ్వు తొక్కే నేను మళ్ళీ లేస్తా, నీకు అలుపెరగని యుద్ధం ఇస్తాను. నువ్వు పీకే నేను మళ్ళీ.
నువ్వు సీఎం గా చేసి ఉండొచ్చు, ప్రెసిడెంట్ కలిసి ఉండొచ్చు, పీఎం ని కలిసి ఉండొచ్చు, కానీ నాలాంటి తిక్క నా కొడుకుని మటు కలిసి ఉండవు. నాకు తిక్క లేస్తే సీఎం అయినా ఒకటే, సీఎం అయినా ఒకటే.
లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని సాయం అంటారు. దాదా లాభం
మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నారా? మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా? నిజం మాట్లాడే దమ్ముంటే.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు. ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
ఎవరు నన్ను ఆపేది? నేను ముఖ్యమంత్రి అవ్వాలి అనుకుంటే ఎవరు నన్ను ఆపేది? మీకు ఆపగలిగే సత్తా ఉందా? నాతో పోరాటం చేయగలిగే ధైర్యం ఉందా? రండి కొట్టుకుందాం, రండి కొట్లాడుకుందాం, రండి రండి, మీ తల నా తల ఎగిరిపోవాలి, రండి రెడీ. దానికి సాయి. నాకు భయాలు లేవు.
గెలుపోటములుంటాయి. ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది. ఆశతో ఉన్నోడికే గెలుపోటములుంటాయి. ఆశయంతో ఉన్నోడికి కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది.
ఒక్కడే ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా, జనంలా ఉంటా. ఒక్కడే.
లాభం ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏమి ఆశించకుండా చేస్తే దాన్ని సాయం అంటారు. దాదా లాభం
మమ్మల్ని ఏలడానికి నువ్వు మీ బాబు ఏం చదువుకున్నారా? మిమ్మల్ని నిలదీయడానికి మాకు చదువులు ఎందుకురా? నిజం మాట్లాడే దమ్ముంటే.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు. ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు, గుర్తుపెట్టుకో.
ఆశించి చేస్తే వ్యాపారం అంటారు, పుణ్యం ఆశించి చేస్తే దానం అంటారు. ఏ